మధ్యాహ్నం దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Kamsali Aruna రోజు వెండి బంగారు ధరలతో మీ ముందుకు వస్తాను నేను. ఈరోజు తగ్గిందండి బంగారు, వెండి బంగారు కాస్త తగ్గింది ఈరోజు. కొద్దిగా ఊపిరి పీల్చుకోవచ్చు. ఈరోజు 10 గ్రాములు బంగారు వచ్చేసి 1,28,200 అండి. 10 గ్రాములు 1,28,200. పాత తూకం వచ్చేసి 1,49,550. పాత తూకం వచ్చేసి 1,49,550 అండి. కొత్త తూకం వెండి అండి 10 గ్రాములు 1,680. 10 గ్రాములు వెండి వచ్చేసి 1,680. పాత తూకం వెండి వచ్చేసి 1,960. 1,960 అండి పాత తూకం వెండి వచ్చేసి. ప్రతిరోజు వెండి బంగారు రేట్లు పెడుతూ ఉంటానండి నేను. చెప్పండి.
రేపు కొడతాలే, నిన్ను కొట్టాలి మర్చిపోయినా నేను. చిట్టి రాసుకున్నాను, పెట్టినా ఫోన్పే నెంబరు. మీ సాయంత్రం కూడా పని చేస్తే రేపు కొడతా పైసలు.